హలో అండి, megha sandesam serieal ఈరోజు ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. పూర్ణి కాలేజీలో క్లాసికల్ డ్యాన్స్ చేస్తూ ఉంటే కాలేజీలో అందరూ అలానే చూస్తూ ఉండిపోతారు. తన డ్యాన్స్ చూసి మైమర్చిపోతూ ఉంటే ఇక ఇందు ఏమో ఏంటి ఎవరు చూడరు అనుకుంటే అందరూ కళ్ళు అప్పగించి అలా చూస్తున్నారు, ఇదేంటి ఇంత బాగా డ్యాన్స్ చేస్తుంది ఎందుకు అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే అదొక డ్యాన్స్ దాన్ని చూడాలా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక బిందు అయితే ఏంటి బయట జరిగిన అవమానం సరిపోలేదా, మళ్ళీ ఎందుకు పూర్ణి చేత ఆ అమ్మాయి అంత బాగా డ్యాన్స్ చేయిస్తుంది అని చెప్పేసి అంటే, నోర్మువే, నేనే స్టేజ్ ఎక్కితే వీళ్ళందరూ విజిల్స్ కొడతారు తెలుసా నా డ్యాన్స్ చూసి అని చెప్పేసి నక్షత్ర అంటుంది. తర్వాత ఏమో పూర్ణి ఇంకా కాలేజీలో అందరూ అలా క్లాప్స్ కొడుతుంటే ఆనందంతో మైమర్చిపోయి భూమికి వచ్చి thanks చెప్తుంది. ఇక భూమికి వాళ్ళ కాలేజీ ప్రిన్సిపల్ అవార్డు ఇవ్వబోతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ తమ్ముడు గుర్కా వేసుకొని కాలేజీలోకి వస్తాడు. భూమి ఎక్కడుందా అని వెతుకుతూ ఉంటే ఇక పూర్ణి స్టేజ్ పైన భూమి గురించి, ఈ విజయం నాది కాదు, నాకు ఇంత బాగా డ్యాన్స్ నేర్పించిన మా గురువు గారిది, అదిగో ఆ అమ్మాయి అక్కడే ఉంది అని చెప్పేసి పూర్ణి ఇక భూమిని చూపిస్తూ ఉంటే ఇక గగన్ తమ్ముడు కూడా భూమిని చూసి, ఇక్కడున్నావా, వస్తున్నాను, నా ప్రేమ గురించి నీకు చెప్పేస్తాను అని చెప్పేసి భూమి దగ్గరికి వచ్చి హలో హాయ్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఎవరు నువ్వు అని చెప్పేసి భూమి అడగగానే ఐ లవ్ యూ, నేను నిన్నటి నుండి మీకు ఈ మాట చెప్పాలని నిన్న నైట్ నుండి బాగా ప్రాక్టీస్ చేస్తున్నాను, ఐ లవ్ యూ అని చెప్పేసి అంటే, ఏ పిచ్చే నీకు, ఏం మాట్లాడుతున్నావు అసలు, ఎవరు నువ్వు అని చెప్పేసి భూమి అనగానే ఇక నక్షత్ర, ఓ నువ్వు అమ్మాయిలను కూడా ప్రేమిస్తావా అని చెప్పేసి అంటుంది. అప్పుడే భూమి తను అమ్మాయి కాదు అబ్బాయి, కావాలంటే చూపిస్తాను అని చెప్పేసి ఫేస్కున్న గుర్కా లాగబోతూ ఉంటే ఇక నక్షత్ర వాళ్ళు చూసేస్తారు అని చెప్పేసి గగన్ తమ్ముడు అక్కడ నుండి పారిపోతాడు. తర్వాత ఏమో నక్షత్ర, నువ్వు అమ్మాయిలను ప్రేమించి వాళ్ళతో టైంపాస్ చేస్తూ ఉంటావా, వాళ్ళ చేత ఐ లవ్ యూ చెప్పించుకుంటావా, ప్రేమించడం వరకేనా పెళ్ళి లాంటివి కూడానా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఇక భూమికి కోపం వచ్చి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, తిక్క తిక్కగా మాట్లాడుకో అని చెప్పేసి అంటుంది. ఇక నక్షత్ర ఇప్పుడు వచ్చిన అతన్ని చూస్తేనే తెలుస్తుంది కదా అని చెప్పేసి అంటూ ఉంటే భూమి నక్షత్ర చెంప పగలగొట్టేస్తుంది. ఇక అప్పుడే పూర్ణి కిందికి వచ్చి, నువ్వు ఎవరితో గొడవ పడుతున్నావో తెలుస్తుందా, నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవ పెట్టుకొని వచ్చావే అపూర్వ, ఆవిడ కూతురే ఈవిడ అని చెప్పేసి అంటుంది. ఎవరైతే నాకేంటి, తప్పుగా మాట్లాడితే ఇలానే ఉంటుంది అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో ఇక గగన్ వల్ల అమ్మగారు మీరా ఇంకా కాలనీలో వాళ్ళు అపూర్వ అవమానించిన మాటలన్నింటినీ గుర్తు చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ పని మనిషి ఏమో, ఎందుకు అమ్మగారు మీరు అంతలా బాధపడుతున్నారు, అబ్బాయి గారికి చెప్పచ్చు కదా, ఆడవాళ్ళు అయ్యుండి కూడా వాళ్ళు అలా మాట్లాడుతున్నారు, వాళ్ళు అన్న మాటలకి నాకే ఇలా ఉంది, ఇక మీకు ఎలా ఉంటుంది అమ్మగారు, వాళ్ళు పేరుకే పెద్ద మనుషులు అమ్మగారు, మంచి మర్యాద తెలియని వాళ్ళు అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక అంతలోనే గగన్ ఇంటికి రావడం చూసి, అబ్బాయి గారు వచ్చేస్తున్నారమ్మా, అబ్బాయి గారికి ఇదంతా చెప్పేస్తాను అని చెప్పేసి పని మనిషి అంటూ ఉంటే, లేదు వాడికి చెప్పకు, వాడికి చెప్తే పోయేది నా వాళ్ళ ప్రాణమే, ఆ ప్రాణాలు పోతే నేనే కదా బాధపడాలి, నువ్వు వెళ్ళి వాడికి మంచినీళ్ళు తీసుకురా అని చెప్పేసి అంటుంది. ఇక గగన్ రావడం చూసి శారద కళ్ళనీళ్ళు తుడిచేసుకుంటుంది. గగన్ హాయ్ అమ్మ అని చెప్పగానే హాయ్ నాన్న అంటూ ఉంటే ఇక తన మాటల్లోని భావాన్ని అర్థం చేసుకొని ఏమైందమ్మా ఎందుకు అలా ఉన్నావు అని చెప్పేసి గగన్ అడిగితే ఏం లేదు నాన్న అంటుంది. అంతలోనే పని మనిషి వచ్చి బాబుగారు అది అని చెప్పబోతూ ఉంటే శారద ఏమో నువ్వు ఏం చెప్పొద్దని చెప్పానా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎందుకమ్మా ఆపుతున్నావు, తను ఏదో చెప్పాలి అనుకుంటుంది కదా చెప్పనివ్వు అని చెప్పేసి గగన్ అడగగానే అదేం లేదురా, నాకు ఇష్టమైన కుబేరుడి బొమ్మ పగలగొట్టేసింది, నువ్వేమైనా అంటావేమో అని చెప్పేసి చెప్పాలి అనుకుంటుంది, అంతే కదా రమణమ్మ అని చెప్పేసి శారద అడగగానే అంతే బాబు అని చెప్పేసి తను కూడా అంటుంది. తర్వాత ఏమో గగన్ నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తానమ్మా అని చెప్పేసి అంటారు. తర్వాత నక్షత్ర ఒక మనిషికి డబ్బులు ఇచ్చి పూర్ణి వాళ్ళ కారు బ్రేకులు తీయిస్తుంది. ఇక ఇందు ఏమో ఎందుకు ఏం చేస్తున్నావు అని చెప్పేసి అంటే అదిగో కారు బ్రేకులు తీయించేశాను అని చెప్తుంది. ఎందుకు ప్రాణాలతో చెలగాటమాడుతున్నావు, జరిగిన అవమానం సరిపోలేదా అని చెప్పేసి బిందు కూడా అంటూ ఉంటే లేదు, నన్నే అవమానించి నాతోనే చెలగాటమాడుతుందా, నా పరువు జోలికి వస్తే ఏం జరుగుతుందో దానికి తెలియాలి కదా, అందుకే బ్రేకులు తీయించేశాను, దాని పని అవుట్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయినా మా అమ్మ కాదు ఇంటికొచ్చి మాట్లాడితే వదిలేయడానికి, ఇంకోసారి అది నా జోలికి రావాలంటేనే భయపడేంతలా చేస్తాను చూడు, ఇప్పుడు ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి, కారులో కాలేజీకి వచ్చింది కదా, ఇప్పుడు అది అంబులెన్స్లో హాస్పిటల్కి వెళ్తుంది, ఇంకోసారి అది నా జోలికి రావాలంటేనే భయపడిపోతుంది అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక పూర్ణి భూమి కార్ దగ్గరికి వచ్చి డ్రైవర్ ఏడి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే అంతలోనే డ్రైవర్ వస్తాడు. ఎక్కడికి వెళ్ళావని చెప్పి అడగగానే కాఫీ తాగడానికి బయటికి వెళ్ళానమ్మా అంటాడు. సరే కార్ కీసి ఇవ్వు, నేను డ్రైవ్ చేస్తాను అని చెప్పేసి పూర్ణి అనగానే వద్దు పూర్ణి అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇంకోవైపు డ్రైవర్ కూడా వద్దమ్మ గారు, అన్నయ్య గారికి తెలిస్తే నాకే ప్రమాదం అని చెప్పేసి అంటే నేను చెప్పను, భూమి చెప్పదు, మరి నువ్వు చెప్తావా అని చెప్పేసి పూర్ణి అంటుంది. లేదమ్మా అంటూ అయితే నాకు కార్ కీస్ ఇవ్వు, మీరేం భయపడకండి, నేను డ్రైవింగ్ బాగానే చేయగలను, ఇప్పటి వరకు నా డ్యాన్స్ చూశారు కదా, ఇప్పుడు నా డ్రైవింగ్ కూడా చూస్తారు అని చెప్పేసి పూర్ణి కార్ తీసుకొని డ్రైవ్ చేస్తూ ఉంటే అలా బ్రేక్ వేయాలని చూస్తే బ్రేకు పడదు. తర్వాత ఏమో పూర్ణి నక్షత్ర కార్కి డాష్ ఇస్తుంది. అలా డాష్ ఇవ్వగానే నక్షత్ర కోపం వచ్చి ఏ డ్రైవింగ్ రాని నువ్వు ఎట్లా కార్ డ్రైవింగ్ చేస్తున్నావు, మనుషుల్ని చంపేద్దాం అనుకుంటున్నావా ఏంటి అని చెప్పేసి అంటే సారీ సారీ మీ కారుకి డ్యామేజ్ అయింది కదా, ఎంతైందో చెప్తే నేను బిల్లు పే చేస్తాను అని అనగానే నక్షత్ర వినకుండా ఏంటి నువ్వు పే చేసేది, ఇక్కడ బిల్లు గురించి కాదు సమస్య, మనుషుల ప్రాణాల గురించి అని చెప్పేసి కోప్పడుతూ ఉంటుంది. భూమి ఏమో మీ కార్ రిపేర్కి ఎంత అవుతుందో తను ఇచ్చేస్తాను అని అంటుంది కదా, ఎంత అవుతుందో చెప్పచ్చు కదా అని చెప్పేసి అంటే, ఏ ఇక్కడ సమస్య డబ్బుది కాదు, నీకు ప్రాణాలు ఉంటే అంత విలువ లేదా, ఉండు పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, వాళ్ళే చూస్తారు వచ్చి ఏం చేయాలో అని చెప్పేసి నక్షత్ర పోలీసులకి ఫోన్ చేస్తూ ఉంటుంది. మరోవైపు ఏమో పూర్ణి భూమి ఇద్దరు కంగారు పడిపోతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.